రాజే మనల్ని వచ్చినాయా? తొలగించినావా? నమస్తే అమ్మ అందరికి.
సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ కూడా వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం సార్.
రెడ్డి గారు వస్తున్నారు. రెడ్డి గారు
ఎవరైనా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం సార్.
స్థానిక శాసనసభ్యులు అన్న సంజయ్ అన్న గారికి, అదేవిధంగా ఎంఆర్ఓ అధికారులకు, రెవెన్యూ అధికారులకు ఈరోజు కల్యాణలక్ష్మి చెక్కులు నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు కల్యాణలక్ష్మి చెక్కుల గురించి వచ్చినటువంటి కుటుంబాలకు.
సజెషన్
నెక్స్ట్ మూడో వార్డు సుమయ బేగం.
ఇంకోటి కూడా ఫస్ట్ వాడు రెండు ఉన్నాయి.
ఇద్దరు వచ్చారు సార్.
మా ఏ పేరు తల్లి?
మూడో వార్డు రెడీ ఉండండి.
శుభాకాంక్షలు అమ్మా.
మూడో వార్డు సుమయ బేగం.
ముబారక్ అమ్మ,
నాలుగో వార్డు పస్తం లహరిక.
ముబారక్.
నాలుగో వార్డు లహరిక. లావణ్య, తల్లి పేరు లావణ్య.
సంతకం పెట్టినావు కదా,
ఐదో వార్డు చిట్టి గంగ, చిట్టిరెడ్డి విజయ.
ఫోటో
నాలుగో వార్డు.
ఈడు ఇయ్యొద్దని చెప్పి ఆ కవర్ మీద సీఎం ఫోటో ఉన్నదని
ఐదో వార్డు చిట్టి గంగ.
మీ వాళ్ళు కాగానే నువ్వు చీర తెప్పించు.
ఐదో వార్డు మోక్షిత, రాచర్ల జయలక్ష్మి.
ఉండు ఐదో వాడు దాకా, నువ్వు ఉండు ఐదో వాడు దాకా.
ఐదో వార్డు.
హరీష్ రాలే కదా, ఇంకెళ్ళారు నవీన్, నువ్వు ఉండు ఐదో వాడు దాకా నువ్వు వచ్చేసి రారే.
నెక్స్ట్ ఏడో వార్డు వాళ్ళు రెడీ ఉండండి.
లేదా అమ్మ జయలక్ష్మి తల్లి పేరు వస్తుంది, నువ్వు అల్లుడికి తవైంది, బిడ్డ కాదు, నీకే జయలక్ష్మి.
అన్న కొంచెం కెమెరా వెనక తీసుకో.
కేసీఆర్ సార్ మీకే ఇస్తుండు శుభాకాంక్షలు. ఇస్తా అక్కడ ఇస్తారు చీర.
ఏడో వార్డు పత్రి రాజేశ్వరి. పత్
ఏదో కండిషన్ పెట్టింది అమ్మ నాగమ్మ
ఎనిమిదో వార్డు వాళ్ళు రెడీ ఉండండి.
చూరా ఇది నాగమ్మ నాగమ్మ రాలేదు ఉండు అమ్మ నాగమ్మ రాలేదు మళ్ళొక్కసారి.
ఊటీరు ఉమారాణి. ఎనిమిదో వార్డు రెడీ ఉండండి.
అర్జున్ గర్జున్ మీ వాళ్ళతో ఫోటో తీయించుకోరే.
త్రీ.
అజిత్ కూడా ఫోటోలు తీసి అన్ని గ్రూపులు మనదేనా? రామా అన్న అటు చూడు శంకర్. సంతోషం.
పదవ వార్డ్ శివరాత్రి పద్మ.
పైసలు తినాలి ఎక్కడనే ఉన్నదో తెలియదు కానీ ఒక పేదింట్లో ఆడపిల్ల పెళ్ళైతే కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా పెళ్లి చేసుకున్న వాళ్లకు ప్రభుత్వ సహాయం సర్కార్ సే జో దేరే, అది ఎక్కడ కూడా మనకు తెలిసి జరగలే. ఇవాళ తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి తెలంగాణను సాధించడమే కాదు, ఎన్నో కొత్త కార్యక్రమాలు చేసి ఇవాళ తెలంగాణ ఆచరిస్తుంది, దేశం అనుసరిస్తుంది అనే విధంగా కేసీఆర్ గారు పాలన చేసింది. పది సంవత్సరాలు పాలించిన తర్వాత ఇంకా పది సంవత్సరాలు కాలేదు, జూన్ వస్తే అవుతుంది. ముందే ఎలక్షన్స్ వచ్చినాయి గతంలో. కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది, చాలా సంతోషం. ఆ కొత్త ప్రభుత్వంలో ఉన్నవారందరూ కూడా శుభాకాంక్షలు. కాంగ్రెస్ నాయకులకు ప్రత్యేకంగా, తప్పేం లేదు, ఎందుకంటే వ్యంగ్యంగా మాట్లాడతలేను నేను. ఏదైతే నేను ఇంతకుముందు చెప్పినో కేసీఆర్ గారు ఆచరించిర్రు, దేశం అనుసరిస్తున్నారు అన్నట్టే ఇవాళ చాలా సంతోషం. లక్ష రూపాయల కల్యాణలక్ష్మి పథకం అనేది మనం మొదలు పెడితే షాదీ ముబారక్ అని దళితులు, గిరిజనులు, మైనార్టీలతో ప్రారంభించి బీద బడుగు బలహీన వర్గాలు లేదా ఎకనామికల్ బ్యాక్వర్డ్ వ్యవసాయ ఆధారితంలో ఉన్న మా రెడ్డీస్ కావచ్చు, చిన్న చిన్న వ్యాపారంలో ఉన్న వైశ్యులు కావచ్చు, వెల్మలు కావచ్చు, బ్రాహ్మణులకు కూడా ఇవాళ ఈ లక్ష నూట పదాలు అంతా ఉన్నాయి. కొత్త ప్రభుత్వం పేరు మార్చి కళ్యాణమస్తు అని చెప్పి పెట్టి రేపు నిన్న డిసెంబర్ ఏడు నాడు కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది. అప్పటి నుంచి కూడా అయిన వాళ్ళందరూ కూడా లక్ష నూట పదహారుతో పాటు తులం బంగారం కూడా ఇస్తామన్నారు. చాలా సంతోషం ఇవ్వాలని చెప్పి కూడా ఆ చెక్కులు తులం బంగారం కూడా రెడీ చేస్తే బాగుంటుందని చెప్పి కూడా ఆశిస్తూ ఉన్నాం. అదేవిధంగా కేసీఆర్ గారు ఎన్నో గురుకుల పాఠశాలలు ప్రారంభించారు. అవన్నీ కూడా ఇంకా బలోపేతం చేయాలని ప్రతి మండలానికి చేస్తామని చెప్పి మరి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా మన మైనార్టీలు ఉన్నారు, ఎస్సీ ఎస్టీలు ఉన్నారు. ఇప్పుడే తమ్ముడు జీవన్ మాట్లాడిండు. పదవ తరగతి పాస్ అయిన విద్యార్థికి పదివేలు, పన్నెండోది పాస్ అయితే పదిహేను వేలు, డిగ్రీ పాస్ అయితే ఇరవై ఐదు వేలు, పీజీ పాస్ అయితే లక్ష, పిహెచ్డి అయితే ఐదు లక్షలు ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఇస్తామని చెప్పి పేజ్ నెంబర్ తొమ్మిది, పది, పదకొండు వాళ్ళ మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. యువ వికాసం అనేది ఆరు గ్యారెంటీలలో ఉన్నది. మరి నిన్న ప్రజాపాలన అప్లికేషన్లో ఐదు మాత్రమే ఉన్నాయి, మరి యువతకు సంబంధించింది లేదు. మరి యువత కొంత నిరుత్సాహపడ్డారు కాబట్టి ఇవాళ మేము ప్రభుత్వంలోకి వెళ్ళి పక్కకు జరగాల్సిన పరిస్థితి వచ్చింది. జరుగుతుంది. కేసీఆర్ గారు చేసిన పనులకి ఇవాళ దేశంలో ఇలా రైతు బంధు లాంటి గొప్ప పథకం ఇవాళ పిఎం కిసాన్ అని వచ్చింది. రేపటి నాడు ఇక్కడ ప్రభుత్వం కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తాను, సంతోషం. కానీ కొన్ని చిన్న చిన్న పొరపాట్లు ప్రజలకు నచ్చని జరిగి ఉంటాయి. ప్రజల తీర్పును ఎల్లవేళలా గౌరవించాలి. సో కొన్ని ఏదో జరిగింది, మా పక్క జరిపారు. కానీ అన్నారు డిసెంబర్ తొమ్మిది నాడే రెండు లక్షల రుణమాఫీ అన్నారు. అసలు కరెంటు బిల్లే కట్టకమన్నారు, వడ్లు అమ్ముకోకమన్నారు, ఐదు వందలు బోనస్ ఇస్తా అన్నారు. ఇందులో వరంగల్ డిక్లరేషన్లో భాగంగా చెప్పిన దాన్ని ఇక్కడ జగిత్యాల కూడా రాహుల్ గాంధీ గారు వచ్చినప్పుడు కూడా ఇక్కడ స్థానిక పెద్దలు కూడా చెప్పినట్టు రైతులకు వరికి ఏమి ఇస్తారు, మొక్కజొన్నకి ఏమి ఇస్తారు అని పది రకాల పంటలకు ఎంత బోనస్ ఇస్తామని చెప్పి కూడా రాసి పెట్టారు. ఈ పంటకి ఇవ్వకుండా వచ్చే పంట కన్నా ఇవ్వాలని చెప్పి మనం ఆకాంక్షిస్తా ఉన్నాం. మరి ఈ రకంగా ఇవాళ మన ముఖ్యమంత్రి గారు ఓడిపోయి ఉండొచ్చు. మీ అందరి దయతోటి నేను గెలిచిన, నన్ను గెలిపించిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఆప్ సబ్కు శుక్రియా అదా కర్తా. కానీ దురదృష్టం ఏంటంటే ఇవాళ కల్యాణలక్ష్మి షాదీ ముబారక్ ఫ్లెక్సీ పెట్టని ఇవాళ ఒక శాసనసభ్యుని, ఎందుకంటే దాని మీద నా ఫోటో ఉంటుంది పెట్టని, బీజేపీ ఎంపీ అరవింద్ గారి ఫోటో పెట్టని, రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టని, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి ఫోటో పెట్టని, నా ఫోటో వస్తుందని చెప్పి ఫ్లెక్సీ పెట్టకపోవడం అనేది నేను పెద్ద బాధపడతలేను. ఎందుకంటే ఆ సబ్కు మాలమైన అది జరుగుతుంది కొద్దిగా. నిజంగా పోరి నన్ను గుర్తుపెట్టాలి చేయాల ఉంటారు ఒకసారి. అరే మన లీడర్లు కాదయా, నా ఫోటో తీస్తే ఏమవుతుంది, మీరు ఓట్లు వేస్తే నేను గెలిచిన, ఇది కరెక్ట్ కాదు. రెండోది తులసి పత్రం బాగా పైసలు లేవు, ఒకటి అలకడి చీర ఆడబిడ్డకు పెట్టినట్టు పెడుతుంటే అవి ఇక్కడ పెట్టద్దు కండిషన్ పెట్టాను. ఫంక్షన్ హాల్లో పెట్టద్దు, ఇన్న ఏమంటే మంచిది, ఇన్న టెంట్ అయ్యి కూర్చొని మీరు ఏడ పెడితే ఆడికి వస్తా అని చెప్పిన. ఫంక్షన్ హాల్లో పెడితే ఏం చేయాలి, మీరు మంచిగా కూర్చుంటారు, ఇంత బాత్రూమ్ వస్తే బాత్రూమ్ ఉంటుంది, నీళ్ళంటే నీళ్ళు ఉంటాయి, అక్కడ కూర్చుంటే ఇంత ఏమైనా చేయొచ్చు. అంతకుముందు అప్పుడప్పుడు బుద్ధి పుట్టినప్పుడు ఇంత స్వీట్ భోజనం కూడా పెట్టా కొన్నిసార్లు. ఈ అట్లాంటివి కొద్దిగా అంతా లేకుండా అంటే ఏదో ఒక నా ఫోటో కనబడద్దనో లేదు ఏదో విచిత్రమైన ఆదేశాలు అనధికారికంగా ఇస్తే అధికారులు ఇలా చేయడం కొంత బాధ అనిపించినా కానీ నేను అన్నీ చూసినానే, కొత్తగా రాజకీయం చూస్తే కాదు, బుద్ధి తెలిసినాడే బుగ్గకారు చూసినాను నేను. కాబట్టి ఇవాళ అంతా చిన్న పుచ్చుకునేది కాదు, కానీ అంత చిన్న చిన్న వాటికి ఇట్లా చేయడం, ఫ్లెక్సీ పెట్టనీయకపోవడం, ఫంక్షన్ హాల్ వద్దు గీనే వేయాలనడం కొంత సమంజసం కాదు. దానికి చాలా చిన్నవాటి విషయం, దాన్ని పెద్ద సీరియస్గా పరిగణించకుండా ఏదేమైనా రాజకీయాలకు అతీతంగా ఇవాళ మీడియా ద్వారా జిల్లా నాయకులు కావచ్చు, రాష్ట్ర నాయకులకు కూడా, ఎందుకంటే మీడియా అనేది ఇవాళ ఒక మాట మాట్లాడితే ప్రపంచం అంతా పోతుంది. అప్పట్లో ఒక మాట మాట్లాడితే అబద్ధం ఇల్లు దాటే లోపల నిజం, నిజం ఇల్లు దాటే లోపల అబద్ధం ప్రపంచం అంతా చుట్టొచ్చింది. కాబట్టి ఇవాళ మీడియా ద్వారా కోరుతా ఉన్నా, భేషజాలలో పోకుండా జగిత్యాల నియోజకవర్గ అభివృద్ధికి అందరం కలిసి పనిచేద్దాం. తప్పకుండా ఇలాంటి సంక్షేమం అభివృద్ధి అనేది రెండు కళ్ళలాగా జరగాలి. గతంలో రెండు కూడా జోడెద్దులాగా నడిచినాయి. ఇప్పుడున్న గ్యారంటీలలో ఓన్లీ సంక్షేమం ఉన్నది, పింఛన్లు పెంచుతాం, నాలుగు వేలు ఇస్తాం, అవన్నీ కూడా అన్నారు. ఓకే, అవన్నీ కూడా ఎంత తొందరగా ఇస్తే అంత సంతోషం. దాంతోపాటు అభివృద్ధి కూడా జరగాలి. దాంట్లో నా వంతుగా పూర్తి పూర్తి సహకారం ఉంటుంది. కాంగ్రెస్ నాయకులు ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది కాబట్టి వేదిక పైన నా మిత్రులను కోరుతా ఉన్నా, మరి మీరు దుష్మన్ కాదు, మిత్రులు, మనం ఓన్లీ ప్రత్యర్థులు అంతే, రాజకీయ దుష్మన్ ఐక్యాజీ రాజకీయ ప్రత్యర్థులు అయినా కానీ వేరే పార్టీ అయినా కానీ కోరుతా ఉన్నా, జగిత్యాల నియోజకవర్గ అభివృద్ధిలో మనందరం కూడా భాగస్వాములే అభివృద్ధి చేద్దామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై.